జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ నమస్తే. నేను satyavathi harikerthanam. మన ఛానల్లో అప్పుడప్పుడు వజ్రపు తొనకల్లాగా మెరుస్తున్న కొన్ని వీడియోస్ అండి ఇవి. కాశీ సప్తాహంలో అక్కడైతే మేము వీడియోస్ చేయలేకపోయాం కాబట్టి అప్పుడప్పుడు ల్యాప్టాప్లోంచి నాకు చేత కాదు కాబట్టి తీసిపెట్టిన వాళ్ళ ప్రకారం కొన్ని వీడియోస్ అప్పుడప్పుడు పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయండి. కాకపోతే అవి నాకు ఆ ల్యాప్టాప్లోంచి తీస్తే కానీ కుదరక లేట్ అవుతున్నాయి అన్నమాట. సరే, ఇకపోతే ఇందులో ఒక మూడు భజన మండళ్లకు సత్కారం చేసినటువంటి చిన్న చిన్ని వీడియోస్ అన్నీ ఉంటుంది, చాలా బాగున్నాయి. వాటిని మీరందరూ కూడా చూస్తారని పెడుతూ మరి మన ఛానల్ని ప్రతి ఒక్కరూ చూసిన వారు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు కూడా షేర్ చేసి మా కార్యక్రమాలు ఎలా ఉన్నాయి అంటూ కామెంట్ పెట్టండి, తప్పకుండా లైక్ చేయండి. ఇక విషయంలోకి వస్తే మరి ఈరోజు సత్కారాల్లో ఈ చూస్తున్నారు కదా బాలముకుంద కోలాటం, మానస పుత్రిక అంటారు కదా, అంటే అత్యంత ఇష్టమైనటువంటి ఒక కార్యక్రమాలను కానీ వ్యక్తులను కానీ అలా అంటారన్నమాట. మరి శ్రీ బాలముకుంద కోలాటం అంటే నాకు అలాగే అనిపిస్తుంది. ఎప్పుడు కూడా చివరి వరకు గుర్తుండే ఒక అద్భుతమైన జ్ఞాపకం అన్నమాట. వాళ్ళు ఓం హరే రామ నామం కూడా చేస్తారు కాబట్టి ఆ మొదటగా ఆ భజన మండలి సత్కారాన్ని చూద్దాము. అక్కడి నుంచి ఇంకా రెండు మూడు భజన మండళ్ళని ఆ వివరాలు కూడా చెప్తాను. మరి సత్కారాల్లోకి వెళదామా? శ్రీ బాలముకుంద సంకీర్తన బృందం అన్నమాట. రాజరాజేశ్వరి, లిల్లీ, అలాగే సుధా, ఇంకా రాణి, వీళ్ళు నలుగురు హార్మోనియం వాయిస్తూ ఉంటే అందరూ కూడా నామ సంకీర్తన చక్కగా చెప్పగలిగినటువంటి బృందం అన్నమాట. అలాగే వారందరినీ కలిపి చక్కగా సత్కరించడం జరిగింది. అయితే మా రాజా ఏంటంటే పాపం వంగలేదు కదా, అందుకని దాంది నాది సేమ్ పరిస్థితే కాబట్టి ఇద్దరం కాస్త నవ్వుకున్నాం అన్నమాట. అది విషయం. సరే, ఇంకా బాలముకుంద కోలాటం కూడా చేసాం. కాకుంటే కోలాటంకి నేను రాజా నేతృత్వం వహిస్తాం కాబట్టి మా ఇద్దరికి ముందే అయిపోయింది ఆ సత్కారం. ఆ వీడియో వచ్చినప్పుడు ఆ వీడియో పెడతాలండి, అదైతే రాలేదు కదా. ఇలా వీడియోస్ కొన్ని దృష్టికి వచ్చినప్పుడంతా కూడా అప్పుడప్పుడు పెట్టుకోవటం, ఇంకా చేయగలిగింది కూడా ఏం లేదు. కాకపోతే ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. సత్కారాలు వీడియోస్ అన్నీ కూడా సన్ సప్తాహం అయిపోయి వచ్చాక ఒక పది రోజుల్లోనే పెట్టేసేవాళ్ళం. కాకపోతే ఈసారి మాత్రం కొంచెం కొంచెం కాదు బాగా లేట్లు అయిపోయాయి అన్నమాట. సరే, చేయగలిగింది ఏం లేదు కదా, ఓకే. ఇక వీరు మా కాకుమాను గ్రామంలోని శ్రీ కృష్ణ చైతన్య భజన మండలి, మరి కొమ్మినేని రత్నకుమారి, అలాగే కాండ్రు అంకమ్మ చౌదరి మామయ్య ఇదివరకు అధ్యక్షులైతే వాళ్ళ భార్య అన్నమాట ఆవిడ నిర్మలక్క, అలాగే గొట్టుముక్కల శారద.
వాళ్ళు మరి ముందున్నటువంటి పెద్దవారి మీద గౌరవంతో అక్కకు కూడా కలిపి శాల్వా కప్పించుకున్నారు. అయితే కొమ్మినేని రత్న, గొట్టుముక్కల శారద వీరిరువురు కూడా సమాజాన్ని చక్కగా నడుపుతూ ఉన్నారనమాట. నిరంతరంగా సంకీర్తన ప్రాక్టీస్ చేస్తానే ఉంటారు. ఊళ్ళోనే కాబట్టి నాకు తెలుసు కదా, ప్రతిరోజు ప్రాక్టీస్ పెట్టుకుంటారు. అందుకే ఒక రెండు సంవత్సరాల క్రితం నుంచేనమాట వీళ్ళు నేర్చుకోవటం ప్రారంభించింది కూడా. అంటే అంతకుముందు భజన మండలి ఉండేది, మగవాళ్ళంతా ఉండేవాళ్ళు అనమాట. మామయ్య గారు కరోనాలో, అంక మామయ్య గారు కరోనాలో పరంపదానికి వెళ్ళిపోయాక కొద్ది రోజులు గ్యాప్ వచ్చినా కానీ శూన్యం ఎప్పుడు శూన్యంగానే ఉండదు కదా, ఆ శూన్యాన్ని పూడుస్తూ వీళ్ళందరూ చక్కగా తయారయ్యారు. మరి ఆ భజన మండలి పేరు మాసిపోకుండా నిలబెట్టారనమాట చాలా చక్కగా. ఇప్పుడు మేము ఏకాదశి భగవన్నామం చేసే, మేము కలిపి చేసే భజన కార్యక్రమంలో కూడా వీళ్ళు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి స్వామికి సంకీర్తన సేవను అందిస్తూ ఉన్నారు. ఈ విధంగా మరి శ్రీ బాలముకుంద కోలాటం అండ్ భజన, అట్లాగే శ్రీ కృష్ణ చైతన్య భజన మండలి కాకుమాను, మరి అందరి భజన మండలికి చేసిన సత్కారం వీడియోస్ ఎప్పుడు వస్తాయో కానీ అది తీసినప్పుడు మాత్రం తప్పకుండా అందరివి పెడతాను. ఇకపోతే మరి వీరు పసుమర్రు నుండి శ్రీ శ్రీనివాస భజన మండలి అన్నమాట. వీరు అందరూ ఆ సమయానికి లేరనుకుంటున్నాను. వారు అలాగే తరిగోపుల యశోద బోడిపాలెం శ్రీ సీతారామాంజనేయ భజన మండలి, అలా అందరు లీడర్స్ ఉండి వాళ్ళకి చేసిన సన్మానంలో వీళ్ళు కూడా ఉన్నారనమాట. కాకపోతే ఇది బోడిపాలెం సమాజం, వీరికి బోడిపాలెంకి డి శ్రీలక్ష్మి, యశోద వాళ్ళిరువురు లీడర్సు. ఇది బోడిపాలెం వారికి సంబంధించిన సత్కారం. తరువాత వీళ్ళంతా వీళ్ళండి పసుమర్రు వారు. మరి వీరికి కూడా చక్కటి స్వామి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ మరి వారి అందరినీ కూడా సత్కరించి కొంత సమయం వారి వారితోటి గడపడం జరిగింది. ఈసారి సప్తాహంలోనే వీరు రావడం జరిగిందనమాట. ఆ తరువాత ఇక వీరొచ్చి మాకు కాశీ క్షేత్రంలో మేము ఈ ఏర్పాట్లన్నీ చేసుకున్నటువంటి ముముక్షి భవన్ మేనేజర్ గారు అనమాట, శ్రీ పాండ్యా గారు. ఆయనకి తెలుగు రాదు, నాకు హిందీ రాదు, అయినా కూడా చక్కగా మా చారులత, శిరీష కలిపి మమ్మల్ని ఇద్దరిని కోఆర్డినేట్ చేస్తూ చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని అంతటినీ కూడా నడిపించారనమాట. అలాగే వీళ్ళు అమ్మాయి మా వంట మాస్టరు అనిలు, తర్వాత తన పేరు సారీ గుర్తు రావట్లేదు, కానీ అబ్బాయి లేళ్ళు ఆ సమయానికి బయటికి వెళ్ళాడు, తనకు సత్కరించడం జరిగింది. ఎంత చేసినా కానీ వంట బాగుంటేనే కదండి పూర్తిగా సాటిస్ఫై అయ్యేది మనందరం కూడా. అలా తను కూడా వాళ్ళ బృందంతో ఈ కార్యక్రమానికి సహకరించారనమాట. ఈ విధంగా జరిగినటువంటి కొన్ని విశేషాలు కాశీలో చెప్పుకున్నాం కదా. మరి ఈ వీడియోస్ అన్నీ కూడా మీరు మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే ఎలా ఉంది ఏమిటి అంటూ చక్కగా అంటే యూట్యూబ్లోనేనండి, ఈ వీడియో కిందే కామెంట్ బాక్స్ ఉంటుంది కదా, అందులో కామెంట్ పెట్టండి. అలాగే లైక్ కూడా చేయండి. ఎందుకంటే ఇట్లా ఉంటే తప్ప వీడియోస్ అందరికీ చేరవు అనేది మాకు ఈ మధ్య తెలిసింది. లేకుంటే నేను అంతకుముందు ఎప్పుడు ఇట్లా చెప్పేదాన్ని కాదు కదా. కానీ ఇప్పుడు మనకందరికీ అందించాలన్నది మా కోరిక. సరేనా? జై శ్రీమన్నారాయణ.